Hi friends, welcome to Sirisha computer embroidery collections and sarees. Friends, టాప్స్లో ఇంకా మోడల్స్ చూద్దాం ఫ్రెండ్స్. ఇది చూసారా, ఎదర చెమ్కీ డిజైను చాలా బాగుంది. ఆలియా డిజైన్ వచ్చింది, అమరిల్లా అమరిల్లా మోడల్ వచ్చింది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది, కొత్తగా ఉంది. క్లాత్ కాటన్ కంటే ఇంకా స్మూత్గా ఉంది ఫ్రెండ్స్. ఇందులో కలర్స్ చూద్దాం. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది క్లాత్ కూడా. బేబీ పింక్ వచ్చింది, స్కై బ్లూ కలరు, వైటు, ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇంకో మోడల్ చూద్దాం ఫ్రెండ్స్. అసలు క్లాత్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూసారా, క్రష్ క్రష్ టైప్ వచ్చింది క్లాత్ అయితే, క్రష్ టైప్ వచ్చింది, చాలా బాగుంది. ఈ మధ్య ఇది ట్రెండ్ కదా, మళ్ళీ క్రష్లో సారీస్ వస్తున్నాయి, టాప్స్ వస్తున్నాయి, డ్రెస్సెస్ వస్తున్నాయి ఫ్రెండ్స్. బ్లాక్ కలర్ ఇది, సో సూపర్గా ఉంది, ఎక్సెల్ సైజు. ఇందులో కలర్స్ చూద్దాం. Sky blue colour, maroon colour, blue colour friends. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇంకా కొన్ని మోడల్స్ చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ క్రష్ మోడల్లోనే ఇంకో మోడల్ ఫ్రెండ్స్. ఇది ఎక్సెల్ సైజు, చాలా బాగుంది. క్రీమ్ కలరు, బిస్కెట్ కలరు, చాలా బాగుంది. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇలా డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎక్సెల్ సైజు, ఇవన్నీ బ్రాండెడ్ కంపెనీ. ఇది బేబీ పింక్ వస్తుంది, సూపర్ వైట్ వచ్చింది. ఇది స్కై బ్లూ కలర్ వచ్చింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇంకో మోడల్ చూపిస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సూపర్ కలెక్షన్ వచ్చినాయి ఫ్రెండ్స్ ఈసారి టాప్స్. చూసారా, ఎదర కంప్యూటర్ వర్క్ వచ్చింది. క్లాత్ కూడా చాలా మెత్తగా స్మూత్గా ఉంది. అమరిల్లా మోడలు ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. స్కై బ్లూ కలరు బా సూపర్ ఉంది. Light biscuit colour, so pink colour, ఎదర భలే వర్క్ వచ్చింది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. ఇంకో మోడల్ చూపిస్తా ఫ్రెండ్స్.
అసలు ఒకదాని మించి ఒకటి ఉన్నాయి ఇవాళ కలెక్షన్ అయితే సూపర్గా ఉన్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి. X L, double X L, six X L కూడా తెప్పించాము ఫ్రెండ్స్. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది. ఎక్సెల్ సైజు సూపర్గా ఉంది. ఇందులో మల్టీ కలర్స్ అన్నీ సేమ్ వస్తాయి ఫ్రెండ్స్, సేమ్ వచ్చేస్తాయి. చాలా బాగుంది ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని మీ కామెంట్ రూపంలో చెప్పండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా మన వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకా న్యూ స్టాక్ చాలా వచ్చింది, సూపర్ కలెక్షను, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. సో సూపర్ కలెక్షన్ వచ్చింది ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ టాప్స్, ఈ క్లాత్ పేరు ఏంటో నాకు తెలియదు కానీ చాలా చాలా బాగున్నాయి. స్మూత్గా ఉంది క్లాత్ అయితే, చాలా బాగుంది. క్రష్ టైప్ వచ్చింది కూడా, కొత్తగా ఉంది క్లాత్ కూడా, రయాన్ క్లాత్ కూడా కాదు, ఇంకా స్మూత్గా ఉంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మనం free shipping చేద్దాము. సో ఈ టాప్స్ వచ్చి అన్ని బ్రాండెడ్ కంపెనీ నుంచి వచ్చినాయి friends. Only three fifty rupees మాత్రమే ఫ్రెండ్స్. సో మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత బాగున్నాయో, సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సో మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ thank you, thank you so much friends. Bye.